హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే వీడియో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి శ్రీ గరి గరిమిరెడ్డి అచ్చమాంబ వారి దేవస్థానం బనగానపల్లి అండి. నేను వీడియో చూపిస్తున్నాను మీకు. దేవాలయము, గుడి, ఇది చింతమాను మఠం అంటారు. చాలా ప్రసిద్ధి చెందిన గుడి అండి ఇది, చాలా మహిమాన్వితమైనది. లోనికి వెళ్దాం రండి, చూపిస్తాను గుడి లోపల ఎలా ఉందో మొత్తం మీకు. ఇక్కడ బయటే ఒకటి అమ్మవారి విగ్రహం ఉందండి. అమ్మవారి విగ్రహం వెనక ఒక గజస్తంభం ఉంది. గజస్తంభం దగ్గర వినాయకుడి విగ్రహం ఉంది. గుడి అయితే చాలా బాగుందండి, బాగా పెద్దగా ఉంది గుడి అయితే. ఇది చింతమాను మఠం అంటారండి దీన్ని. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన ప్రకారం అయితే ఇక్కడ చింతమాను మఠం అంటే చింతమానుకి మల్లెపూలు కాస్తాయంటండి రాబోయే కాలంలో. అప్పుడు ఈ కలియుగాంతరం జరుగుతుందని ప్రశ్న ఇది దీని చరిత్ర. గుడి అయితే చాలా పెద్ద ఉందండి, చూస్తున్నారు కదా, వీడియో మొత్తం చూపిస్తున్నాను గుడి అంతా. కర్నూలు జిల్లా బనగానపల్లిలో ఉంటుందండి గుడి ఇది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వచ్చి చూడండి, చాలా బాగుంది గుడి అయితే. ఇక్కడ చింతమా చింతమాను మా కింద అరుగులో మూడు భాగాలు ఇంకా వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిన తాళపత్ర గ్రంథాలు అలాగే ఉన్నాయంటండి స్వామివారు చెబుతున్నారు. ఒక భాగం మాత్రమే బయటికి తీయడం జరిగిందంట. ఇదే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదే చింతమాను మఠం అంటే దాని కింద అరుగు ఉంటుంది, అక్కడ తాళపత్ర గ్రంథాలు ఉన్నాయంట. ఇప్పుడైతే మనము వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని దర్శనం చేసుకుందాము.
ఇక్కడ నుంచి పైకి వచ్చిందా స్వామి ఇది చింతమాను?
గరిమిరెడ్డి అచ్చమాంబ గారిని అయ్యవారు చెబుతున్నారు, వినండి. అయ్యవారు చెబుతున్నారండి, మళ్ళీ ఇంకొక జన్మ తీసుకున్నాక వీరబ్రహ్మేంద్ర స్వామి గారు వస భోగ వసంత రాయల జన్మ తీసుకొని వచ్చి మళ్ళీ ఆ మూడు భాగాలలో నుంచి తాళపత్ర గ్రంథాలు బయటికి తీస్తారని చెప్తున్నారు.
ఇక్కడ అచ్చమాంబ గారు వీరబ్రహ్మేంద్ర స్వామి చిన్నప్పుడు బాల్య వయసులో ఉన్నాడు కాబట్టి వీరప్పయ్య స్వామి అంటారు. ఇదంతా అచ్చమాంబ గారి ఇల్లు. అక్కడ కాలజ్ఞాన పాతర అంటే స్వామిగారు రాసిన తాళాయ గ్రంథాలు చెట్టు కింద లో భూమి ఉన్నాయి.
అంతవరకు అక్కడే ఉంటాయి అవి తాళపత్ర గ్రంథాలు అని చెప్తున్నారు ఆయన రాసినేటివి.
ఈ చెట్టుకు మల్లెపూలు పోయాలి రాబోయే కాలంలో.
ఆ చింతమానుకి ఎప్పుడైతే మల్లెపూలు పూస్తాయో అప్పుడు ఈ కలియుగంతరం జరుగుతుంది అని చెప్తున్నారు అయ్యవారైతే.
మల్లెపూలు పూస్తే కలియుగాంతం జరగాలని స్వామిగారు నాలుగు భాగాలు కాలజ్ఞాన పత్రాలు రాసి మూడు భాగాలు అందులో పెట్టి ఒక భాగం బయటకు ఇచ్చాడు ప్రచారం చేయమని.
ఆయన పదహారు సంవత్సరాలు ఇక్కడే నివాసం ఉన్నారంట వీరబ్రహ్మేంద్ర స్వామి గారు.
ఆ బయటకు ఇచ్చిన ఒక భాగం ఇప్పుడు జరుగుతున్నాయి మనకు తెలిసినవి.
ఆయన ఇల్లండి ఇది అని చెప్తున్నారు.
ఇంకా జరగాల్సిన మూడు భాగాలు లోపల ఉన్నాయి. మళ్ళీ స్వామిగారే వీరభోగ వసంతరాయ అవతారంలో వచ్చి తీయాలి, అప్పుడు మిగతా భాగం జరుగుతాయి అన్నమాట. ఈ ఇంట్లో స్వామిగారు చిన్నప్పుడు పదహారు సంవత్సరాలు పెరిగాడు ఇక్కడ బాల్యంలో.
అందరూ బ్రహ్మేంద్ర స్వామి వారిని దర్శనం చేసుకోండి.
అయ్యవారు తీర్థ ప్ర తీర్థము
అకాలక్ష్యం సర్వరోగ సమస్త క్షీర వీరప్పయ్య స్వామి పాదోదకం పావనం అకాలక్ష్యం సర్వరోగ సమస్త వీరప్పయ్య స్వామి పాదోదకం పావనం
తీర్థం ఇస్తున్నారండి అందరికీ. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్తే ఆ గరిమిరెడ్డి అచ్చమాంబ వారి ఇల్లు ఉందండి లోపల. ఆ ఇల్లు ఎలా ఉంది, ఆ ఇంట్లో ఎట్లా ఉండేది అనేది నేను పూర్వం అంతా చూపిస్తాను మీకు ఎట్లా ఉండేది. దీన్ని మొత్తం మళ్ళీ ఈ కొత్తగా తయారు చేశారండి. అంటే ఎలా ఉన్న ఇల్లు అలానే ఉంది, కాకపోతే మొత్తం పైన గోడలు అంతా చేయించారనమాట మళ్ళీ. అసలు చిన్న చిన్న మెట్లతో చిన్న చిన్న గదులతో చాలా బాగుందండి అసలు చూడ్డానికి. ఇటు వెళ్ళాలి, ఇది లోపలికి దారి. చూస్తున్నారు కదా మెట్లు అయితే ఎంత స్ట్రైట్గా ఉన్నాయో అసలు. చాలా జాగ్రత్తగా కడ్డీ పట్టుకొని వెళ్ళాలి, లేదంటే కింద పడిపోతాము. ఇక్కడ నుంచి స్ట్రైట్గా కిందికి వెళ్ళాక ఇక్కడ ఏదో అద్దాల మండపం లాగుందండి. చుట్టూ అద్దాలు ఉన్నాయి. పైన బ్రహ్మం గారి పుట్టుక గురించి, ఆయన జన్మ గురించి మొత్తం వివరించారండి పైన పటాలుల్లో.
కాసేపు బయట పోయి ఇక్కడ రాలేదు మళ్ళా.
ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి. అన్ని చిన్న చిన్న విగ్రహాలు అక్కడక్కడ అక్కడక్కడ అమర్చారు. చాలా బాగున్నాయి విగ్రహాలు అయితే. చిన్న గదులండి, చాలా ఇరుకు గదులు అసలు. సేమ్ యాజ్ టీస్గా ఆ ఇల్లు అలానే ఉందంట. మళ్ళీ కొత్తగా కొంచెం మాత్రం రిపేర్ చేశారని చెప్పారు వాళ్ళు మాకి. పైన పటాలుల్లో చూస్తే మనకు అన్నీ తెలుస్తాయి. ఆయన జన్మ, బ్రహ్మం గారు ఎలా జన్మ తీసుకున్నారు, ఎందుకోసం తీసుకున్నారు, దేనికోసం తీసుకున్నారు అనేది అన్నీ తెలుస్తాయన్నమాట. ఆయన తాళపత్ర గ్రంథాలు ఎందుకు రాశారు అనేటివి మొత్తం ఉన్నాయి దాంట్లో చాలా.
చరిత్ర
స్టార్టింగ్ స్టార్టింగ్
నెంబర్ వన్ కదా.
మూడు మూడు.
ఇటు నుంచి లోనికి వెళ్తే ఇంకా ఉందండి చాలా లోపలికి. అట్లనే పోతా పోతా ఉంటే చిన్న చిన్నగా అసలు ఎక్కడెక్కడ ఒక్కొక్క విగ్రహం అలా అమర్చారు అన్నీ నీటుగా.
ఇది మొత్తం వీరబ్రహ్మేంద్ర స్వామిది ఇల్లు.
అసలు ఇక్కడ దీళ్ళల్లో ఎట్లా పోయి వాళ్ళు ఇట్లా పనిచేస్తున్నారో ఏమో నాకైతే అసలు అర్థం కాలేదు. ఎందుకంటే ఒక మనిషి పోతే ఇంకొక మనిషి రావడానికి వీల్లేదు. అక్కడ ఈ గోడలకు సిమెంట్ కానీ అవన్నీ బాగా చేశారు, అసలు నీట్గా తయారు చేశారు మొత్తము.
పోతుంటే వస్తూనే ఉన్నాయి అసలు. సందులు సందులు గొంతులు గొంతులు అన్ని లోపల చాలా ఉందండి పెద్దగా ఇల్లు మాత్రము. కానీ అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి మా అవి మాత్రం నడిచేటివి.
ఏమైనా పోయే కొద్ది పోయే కొద్ది అంతా ఉంది ఎందుకు?
ఎంత చిన్నగా ఉన్నాయంటే అంత చిన్నగా ఉన్నాయి. ఇక్కడ ఒక విగ్రహం ఉంది. చిన్న చిన్న గుళ్ళల్లో అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ విగ్రహాలు పెట్టారు. ఇక్కడ ఇది పదో నెంబర్ అంటండి. ఇక్కడైతే ఉయ్యాలలో వీరబ్రహ్మేంద్ర స్వామి పడుకొని ఉన్నారు. చుట్టూ అద్దాల మండపం ఉంది, లోన పడుకొని ఉన్నారు ఆయన. ఇక్కడ చిన్న ప్లేస్ దొరికినా అక్కడ ఒక విగ్రహం అమర్చారు నీటుగా. ఇక్కడ అన్ని అద్దాలలో అమర్చారండి విగ్రహాలన్నిటినీ. చూడండి, చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది అసలు, చాలా బాగున్నాయి. అందుకే మీకు కూడా చూపించాలనుకున్నా నేను, అందుకే ఇది మొత్తం వీడియో తీశాను. ఇక్కడ నుంచి బయటికి దారి ఉన్నట్టుందని మేము బయటికి వెళ్తున్నామండి. ఇక్కడ కూడా ఒక అద్దాల మండపం ఉంది. ఇటు నుంచి పైకి వెళ్ళడానికి, బయటికి వెళ్ళడానికి దారి ఉందని చూస్తున్నాము. చాలా అసలు దారి కనుక్కోవడం చాలా ఇబ్బందిగా ఉంది. ఎటు నుంచి బయటికి వెళ్ళాలో కూడా అర్థం కాలేదు. అంత చిన్న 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 నుంచి చాలా దారులు ఉన్నాయి బయటికి వెళ్ళడానికి, లోనికి రావడానికి. ఒక మనిషి వంగిపోవాలి పోయినా వచ్చినా కూడా. మేము ఇక్కడ నుంచి బయటకు వస్తుంటే అయ్యవారు అంటున్నారు పైన ఇంకా బాగుంది చూడడానికి, పైకి వెళ్ళండి అని అంటున్నారు.
పైకి వెళ్ళలేదా?
మేము అందుకే మళ్ళీ ఒకసారి పైకి
పైకి వెళ్ళలేదు స్వామి,
వెళ్ళాడు అక్కడ
వెళ్దాం
ఇక్కడెక్కడ తిరిగాము.
ఎక్కడ ఎవరికంటే ఎవరో మొక్కలు ఎక్కలే కూడా ఇటాం ఊరికి పడమంటే ఎత్తిపోయి ఊరికి చూసి పడుతున్నట్టు అన్ని చోట్ల పెట్టినారు చూడుగా.
అనుకుంటున్నాము. అక్కడి నుంచి వెళ్ళాలి స్ట్రైట్గా. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అయితే వెళ్ళలేరు, మీరు వెళ్ళండి అమ్మా బాగుంటుంది చూడండి అని చెప్తున్నారు అయ్యవారు అయితే.
బ్రహ్మ బ్రహ్మగా చేతితో ఫోటోలు ఉన్నాయి చూస్తున్నారు మీరు.
చూస్తున్నారు కదా, అసలు పోవడం చాలా ఇబ్బంది. ఏమంటే వెళ్ళొచ్చు చాలా మటుకు, ముసలోళ్ళు అయితే పోలేరు.
కరెంటు పోయిందా? కరెంటు పోయిందా?
చాలా చిన్నగా ఉన్నాయి అసలు, ఎక్కడున్నాయి మెట్లు నాకు అర్థం కాలేదు ఫస్ట్.
ఎక్కడున్నాయి మెట్లు?
మా ఆయన వెళ్తుంటే నేను అనుకున్నా ఇవేనా మెట్లు అని. చూస్తున్నారు కదా మెట్లు అయితే ఎంత చిన్నగా ఉన్నాయో. ఒకటే కాలేనండి పెట్టడానికి వచ్చేది, రెండు కాళ్ళు పెట్టడానికి రాదు మెట్ల మీద.
చిన్న మెట్లు,
చిన్న శిల పట్టుకో.
అసలు ఎట్లా కట్టారో ఏమో ఈ మెట్లని నాకైతే ఆశ్చర్యం అనిపించింది.
నిలబడదు.
అసలు మన కట్టడాలు చూస్తే ఒక్కొక్కటి ఎంత ఆశ్చర్యం అనిపిస్తాయండి. అసలు మన హిందూ సంప్రదాయంలో ఇంత ఇంత మంచి మంచి గుళ్ళు ఉన్నాయండి. అసలు ఎంత బాగా ఉన్నాయంటే అంత బాగున్నాయి అసలు చాలా. పైన అంతా ఇది కొత్త కట్టడం లాగుందండి. మెట్ల మీద పైన నుంచి ఇట్లా పెట్టారు, చుట్టూ నంది విగ్రహాలు పెట్టారు.
ఇంకా పైకి ఉంది పోవాలంటే.
చాలా బాగున్నాయి చూడ్డానికి. పైనుంచి చూస్తుంటే బనగానపల్లి మొత్తం ఊరంతా కనిపిస్తుంది. చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్దాము. అన్నీ మెట్లేనండి, మొత్తం కింది నుంచి మొత్తం ఎక్కడ చూసినా మెట్లు ఎక్కాలి పైకి.
కింద పైకి.
ఎక్కి చూడగలిగే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇప్పుడు పైకి వెళ్దాం రండి, పైన ఏముందో చూద్దాము. ఇంకా పైకి వచ్చాం కదా, ఇంకా ఇక్కడ నుంచి అయితే బనగానపల్లి ఊరు మొత్తం ఇంకా బాగా కనిపిస్తుంది. అసలు మొత్తం కనిపిస్తుందండి ఇక్కడ నుంచి అయితే ఇంకా ఊరు మొత్తము. పైన అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉన్నారండి, చూస్తున్నారు కదా, చాలా బాగుంది విగ్రహం అయితే. చూస్తున్నారు కదండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you అండి. చూస్తున్నారు కదా నా వీడియో. Bye bye.